దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కబోతున్న ఈ యొక్క మూవీ ఎలా ఉండబోతుందా అని ప్రేక్షకులంతా చాలా ఈగర్గా ఎదురుచూస్తూ ఉన్నారు. త్రిబుల్ ఆర్ లాంటి సంచలన హిట్ తర్వాత రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో ఈ యొక్క మూవీ తెరకెక్కబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ గురించి రోజుకో వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల కారణంగా షూటింగ్ ప్రారంభించడం ఆలస్యమవుతూ వస్తూ ఉంది. అయితే ఇప్పుడు రాజమౌళి అండ్ టీం ఈ యొక్క స్క్రిప్ట్ను లాక్ చేశారని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మేకర్స్తో కలిసి రాజమౌళి షూటింగ్కి బెస్ట్ లొకేషన్స్ కోసం వెతుకుతున్నారట. అయితే ఈ ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉండబోతున్న ఈ యొక్క సినిమా ఇప్పటికే స్టార్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ హింట్ ఇచ్చేశారు. దాంతో ఫ్యాన్స్ ఆసక్తి నెలకొంది. ఇక అలాగే ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు చాలా డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారని తెలుస్తూ ఉంది. ఇప్పటికే మహేష్ బాబు లుక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. లాంగ్ హెయిర్తో సూపర్ స్టైల్గా కనిపిస్తూ ఉన్నారు మహేష్. ఇదిలా ఉంటే తాజాగా రాజమౌళి అతని బృందం రెండు ఆఫ్రికన్ పుస్తకాల హక్కులను కొనుగోలు చేశారని తెలుస్తూ ఉంది. ఆ బుక్స్ ఆధారంగా ఉంటుందని అంటూ ఉన్నారు ఈ యొక్క సినిమా. ఇక జంగిల్ అడ్వెంచర్ అని ఇది ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగుతుందని టాక్ ఇప్పుడే బలంగా వినిపిస్తూ ఉంది. తాజా సమాచారం ప్రకారం Rajamouli Triumph of the Sun అలాగే కింగ్ ఆఫ్ కింగ్స్ అనే రెండు బెస్ట్ సెల్లింగ్ నవలను హక్కులను సొంతం చేసుకున్నారట. ఈ రెండు నవలలను విల్బర్ స్మిత్ రాశారు. కాగా ఈ యొక్క చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని చిత్ర రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇటీవలే వెల్లడించారు. ఇక మహేష్ బాబు తన పాత్ర కోసం బాడీ డెవలప్ చేస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క సినిమాలో హీరోయిన్ ఎవరు అన్నది తెలియాల్సి ఉంది. ఇక ఎస్ఎస్ రాజమౌళి యొక్క సినిమాను పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాతో మరోసారి జక్కన్న రికార్డ్ బ్రేక్ చేస్తారని అందరూ అంటూ ఉన్నారు. మరి మహేష్ బాబు రాజమౌళి సినిమా ఎలా ఉంటుందో వేచి చూడాలి.